Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ కంపారిజన్. మనం ఎప్పుడు మన పిల్లల్ని వేరే పిల్లలతోనో, వాళ్ళ ఫ్రెండ్స్తోనో, మన రిలేషన్స్లో ఉన్న పిల్లలతోనో, లేకపోతే మన కజిన్స్లో పిల్లలతోనో ఇలా వేరే వేరే వాళ్ళతో మనం కంపేర్ చేసి, వాళ్ళు చూడు ఎంత బాగా చదువుతున్నారు, వీళ్ళు చూడు ఎంత బాగా చేస్తున్నారు, వీళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, వీళ్ళకి ఎంత ర్యాంక్ వచ్చింది, ఇట్లా మనం రకరకాలుగా పక్కన వాళ్ళు చూపించి మన పిల్లలు అది అవ్వాలని మన పిల్లల్ని మనం ఎప్పుడు కంపేర్ చేస్తూ ఉంటాం వాళ్ళతో. అది చాలా కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ప్రతి పర్సన్ ఒక యూనిక్ పర్సన్, ప్రతి స్టూడెంట్ ఒక యూనిక్ స్టూడెంట్. ఎందుకంటే ప్రతి స్టూడెంట్లో ఏదో ఒక కోణంలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ టాలెంట్ని మనం ఇంప్రూవ్ చేయాలి తప్ప, ఆ టాలెంట్ని చూపించి వాడిని మోటివేట్ చేసి ఎంకరేజ్మెంట్ చేయాలి తప్ప, నార్మల్గా ఆయన చూడు, వీడిని చూడు, ఈడు చూడు, ఆడు చూడు అని చెప్పేసి చేయటం అనేది కరెక్ట్ కాదనమాట. కాబట్టి పేరెంట్స్గా మీరేం తెలుసుకోవాలంటే, పిల్లల్ని కంపారిజన్ చేసేటప్పుడు పక్కన వాళ్ళతో కాదు కంపేర్ చేయాల్సింది, వాడితో వాణ్ణి కంపేర్ చేయాలన్నమాట. వాడితో వాడిని ఎలా కంపేర్ చేయొచ్చు అంటే, ప్రీవియస్గా వాడేమన్నా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడా, ఇంతకుముందు దేంట్లో బాగా చదివాడు, ఇంతకుముందు దేంట్లో మంచిగా పార్టిసిపేట్ చేశాడు, ఇంతకుముందు దేంట్లో యాక్టివిటీస్లో బాగా చేశాడు అనేది అవి చూసి అవి తెలుసుకుని వాటిని వీడికి చెప్తూ, ఇంతకుముందు చూసావు నువ్వు ఎంత బాగా చదివేవాడివి, ఈ లాస్ట్ టైం క్లాస్లో బాగా చదివేవాడి, ఈ క్లాస్కి వచ్చేసరికి కొంచెం తగ్గిపోయింది నీది, లాస్ట్ టైం లాగా కొంచెం ఫోకస్డ్గా చదువుకుంటే బాగుంటుంది, నీకు లాస్ట్ టైం కన్నా ఇప్పుడు బెటర్ పర్ఫార్మెన్స్ వచ్చి బెటర్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి వాడి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని, వాడి ప్రీవియస్ బెస్ట్ పర్ఫార్మెన్స్ని వాడికి చెప్పి వాడిని ఇంప్రూవ్ చేస్తే, వాడికి చెప్తే వాడికి ఈజీగా అర్థం అవుతుంది అనమాట. ఓహో, నేను ఇంతకుముందు బాగా చదివాను, ఇప్పుడు కొంచెం చదవలేకపోతున్నాను, ఇంతకుముందు బాగా అర్థమైంది, ఇప్పుడు అర్థం కావట్లేదు అనేది వాళ్ళు వాడికే, ఓహో ఇది నేను చేశాను కదా ఇంతకుముందు, ఇప్పుడు కూడా అలా చేస్తే అవుతుంది అనేది వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెంట్ వస్తుంది. అదే ఎప్పుడైతే పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తామో, వాడు చాలా గ్రేట్ కాబట్టి వాడికి అయింది, నేను అంతగా చదవలేను కాబట్టి నాకు రావట్లేదు, ఇట్లా వాడికి అయింది నాకు అవ్వదు అనుకుని ట్రై చేయటం కూడా మానేస్తాడు అనమాట వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. అదే వాడితో వాడిని కంపేర్ చేస్తే ఏమైందంటే, ఇంతకుముందు నేను చదివాను కదా, ఇప్పుడు ఎందుకు చదవలేకపోతున్నాను, కానీ చదవాలి, స్ట్రాంగ్గా చదవాలి, ఈసారి కంపల్సరీగా చదవాలి, ఇంత ముందులాగా చదవాలి, లేకపోతే ఇంత ముందులాగా నేను పార్టిసిపేట్ చేయాలి, ఇంత ముందులాగా రిజల్ట్ రావాలి, ఇప్పుడు నాకు ఇంతకుముందు వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు రాదు నాకు అని వాళ్ళు వాడికే అనిపిస్తుంది అనమాట మనం ఏమైనా చెప్తుంటే. అంతే తప్ప పక్కన వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు ఎప్పుడు వాడిని చూడు, వీడిని చూడు, వాడికి అన్ని వచ్చినాయి, వీడికి ఇన్ని వచ్చినాయి, వీడికి రావట్లేదు, వాడికి వచ్చినాయి, ఇట్లా ఎప్పుడు పక్కన వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు వాడికి కూడా రాను రాను నిరాశ నిస్పృహలు ఎక్కువైపోయి చదువు మీద కానీ మనం చెప్పే మాటల మీద కానీ ఆసక్తి లేకుండా డిమోటివేట్ అయిపోతాడు అనమాట. ఎప్పుడైతే డిమోటివేట్ అయిపోతాడో వాళ్ళు చెయ్యాలి, చదవాలి, పార్టిసిపేట్ చేయాలనే దాని మీద లేకుండా ఫోకస్ అనేది తగ్గిపోతుంది అన్నమాట. అలా ఫోకస్ తగ్గిపోయినప్పుడు వాడు డిప్రెషన్కి వెళ్తాము, యాంగ్జైటీకి వెళ్ళటము, పేరెంట్స్ చెప్పిన మాట వినకుండా వాడు నాకు ఇది రాదు, చదవటం రాదు, వీళ్ళు ఎన్ని చెప్పినా నాకు రావట్లేదని వాడు డిమోటివేట్ అయ్యి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా వాడిని పక్కన వాళ్ళతో కంపేర్ చేసే కన్నా వాడిని వాడితో కంపేర్ చేయటం చాలా ఉత్తమమైన పని. ఇంకోటి, మనం ఎప్పుడు పక్కన వాళ్ళతో కంపేర్ చేస్తే ఏమవుతుంది, రాను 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 వాడికి కూడా అదే అలవాటు అయ్యి వాళ్ళ డాడీ చూడు ఎట్లా ఉన్నాడో, వీళ్ళ డాడీ చూడు ఎంత ఎర్న్ చేస్తున్నాడు, వాళ్ళ డాడీ చూడు ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, వీళ్ళ డాడీ చూడు ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నాడు అని చెప్పేసి పక్కన వాళ్ళని చూపించి మీరు ఇలాగా ఉన్నారని చెప్పేసి రిటర్న్ పేరెంట్స్ని క్వశ్చన్ చేసే స్థాయికి వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే మనల్ని కూడా యాజ్ ఏ పేరెంట్స్ని కూడా పక్క పేరెంట్స్తో కంపేర్ చేస్తారనమాట. కాబట్టి మనం ఎప్పుడు పక్కన వాళ్ళని కంపేర్ చేయకూడదు. అసలు కంపారిజనే కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి యూనిక్ పర్సన్. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి థింకింగ్ కానీ థాట్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక సిచ్యువేషన్ని ఒక వ్యక్తి ఒక కోణంలో చూస్తే ఇంకో వ్యక్తి ఇంకో కోణంలో, ఇంకో వ్యక్తి ఇంకో కోణంలో చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒకే విషయాన్ని ఒకే రకంగా అర్థం చేసుకోవటం అనేది జరగని పని. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పర్సెప్షన్లో ఉంటారనమాట. వాళ్ళ థింకింగ్ కానీ, వాళ్ళ ఐడియాలజీ కానీ, వాళ్ళ గ్రోత్ కానీ, వాళ్ళు ఉన్న ఫోకస్ కానీ, వాళ్ళు ఉన్న ఇంట్రెస్ట్లు కానీ, వాళ్ళలో ఉన్న ఇష్టాలు కానీ, ఇలాంటి వాటి మీద ఎంతోమంది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట వాడి పర్ఫార్మెన్స్ అనేది, వాడి యాక్టివిటీ అనేది. కాబట్టి వాడిని ఎప్పుడు మనం ఎలా చేయాలంటే పక్కన వాళ్ళతో కంపేర్ చేయకుండా వాళ్ళు వాడికి ఉన్న టాలెంట్ని వాడితోనే కంపేర్ చేసి ఇంకా బెస్ట్ పర్ఫార్మెన్స్ తెచ్చుకునే విధంగా మనం ప్రయత్నించాలి తప్ప ఎంతసేపు పక్కన వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో బాగా పేరెంట్స్ ఏమైపోయారంటే పక్కన వాళ్ళని కంపేర్ చేయడం బాగా ఎక్కువైపోయింది. కాబట్టి అలాంటి కంపారిజన్ నుంచి బయటికి రండి. ఆ కంపారిజన్ కాకుండా వాళ్ళు టాలెంట్ ఉన్న వాడినే ఆ టాలెంట్ చూపించి ఇంతకుముందు బాగా చేసావు, ఇంతకుముందు అది చేసావు, ఇది చేసావు అని చెప్పి వాడిని మోటివేట్ చేసి వాడిని బాగా చదివే విధంగా ఎంకరేజ్మెంట్ చేయటం వల్ల వాడి బెస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చి బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పక్కన వాళ్ళతో కంపేర్ చేసే కన్నా వాడిలో ఉన్న టాలెంట్ చూసి ఆ టాలెంట్నే ఇంప్రూవ్ చేసుకుని బెస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చే విధంగా చెబితే వాడికి ఈజీగా అర్థమయ్యి వాడు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట.